హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు చికెన్ గ్రేవీ ఎలా చేయాలో చూద్దామండి. చికెన్ గ్రేవీ కావాల్సిన పదార్థాలు: అల్లం వెల్లుల్లి, సన్నగా కట్ చేసుకున్న టమోటాలు, ఆనియన్స్, అలాగే కొత్తిమీర, ధనియాల పొడి, కారం పొడి, చికెన్ హాఫ్ కేజీ చికెన్ అండి. అలాగే ముందుగా కొబ్బరిను, చెక్క లవంగం, అల్లం వెల్లుల్లిని ముందుగా మిక్సీ చేసి నున్నగా పేస్ట్ లాగా చేసి పక్కన పెట్టుకుందామండి. అలాగే అందులో కొత్తి కొంచెం కొత్తిమీరను కూడా యాడ్ చేసి నున్నగా పేస్ట్ లాగా చేసి పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు గ్యాస్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులోకి ఒక టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకుందాము అండి. ఆయిల్ అనేది కొంచెం హీట్ ఎక్కిన తర్వాత అందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని యాడ్ చేసుకుందాము. అలాగే ఆనియన్స్ అన్నీ బాగా వేగిన తర్వాత అందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమోటా ముక్కల్ని కూడా వేసి బాగా వేడి చేసుకుందామండి. బాగా వేడి చేసుకున్న తర్వాత అందులోకి కరివేపాకును కూడా యాడ్ చేసుకుందాము. ఇప్పుడు కరివేపాకు అంతా బాగా వేగిన తర్వాత అందులోకి హాఫ్ కేజీ చికెన్ ఇందాక కడిగి పెట్టుకున్నాం కదా, ఆ చికెన్ అందులోకి వేసి మిక్స్ చేసుకుందామండి. చికెన్ అంతా బాగా మిక్స్ చేసిన తర్వాత అందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకుందామండి. నేనైతే ఒక one and half tablespoon సాల్ట్ని యాడ్ చేశాను. అలాగే టేస్ట్కి సరిపడా రుచికి అలా అలాగే కొంచెం పసుపు అనేది యాడ్ చేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా కొంచెం కారం పొడి అనేది యాడ్ చేసుకున్నానండి. కారం మనకి ఎంత కావాలో అంత టేస్ట్కి తగ్గట్టుగా మనం యాడ్ చేసుకోవచ్చు. అలాగే ధనియా పౌడర్ని కూడా కొంచెం యాడ్ చేశాను, ఒక టేబుల్ స్పూన్ దాకా యాడ్ చేశాను. తర్వాత వాటన్నిటిని బాగా మిక్స్ చేసి మళ్ళీ మూత పెట్టి ఒక టెన్ మినిట్స్ దాకా ఉడకనిచ్చానండి. అంటే ఆయిల్ ఏమి యాడ్ చేయకూడదు. అలాగే మూత పెట్టి ఒక పది నిమిషాలు ఉడకనివ్వాలి. ఇప్పుడు పది నిమిషాల తర్వాత మళ్ళీ మూత తీసి చూస్తే చికెన్ అనేది బాగా ఉడికిపోయి ఉంది ఫ్రెండ్స్. ఇందులోకి ఇప్పుడు మనం ఇంతకుముందు పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ మిశ్రమాన్ని అంతా ఆ చికెన్లోకి వేసి బాగా కలపాలి ఫ్రెండ్స్. బాగా కలిపిన తర్వాత మళ్ళీ ఒక పది పదిహేను నిమిషాలు చికెన్ అనేది బాగా ఉడకనివ్వాలి. చికెన్ అనేది బాగా మసాలా పట్టి, చికెన్కి బాగా మసాలా పట్టి ఉడికితే బాగుంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు మళ్ళీ పది పదిహేను నిమిషాలు మూత పెట్టి ఉడికించుకోవాలి. తర్వాత చూస్తే ఇలా చికెన్ అనేది వేడి ఉడుకుతూ ఉంటుంది. ఈ ఉడుకుతున్న చికెన్లోకి అనేసి మనం అనేది టేస్ట్ చెక్ చేసుకోవాలి. సాల్టు, కారం అంతా సరిపోయిందో చూసుకోవాలి ఫ్రెండ్స్. అలాగే అంతా సరిపోయి ఉంటే మనం ఇప్పుడు చికెన్ మసాలా అనేది నేను ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా యాడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. మీకు నచ్చితే యాడ్ చేసుకోవచ్చు, లేదంటే అవసరం లేదు. నేనైతే చికెన్లోకి చికెన్ మసాలా యాడ్ చేస్తాను ఫ్రెండ్స్. అలాగే లాస్ట్లో ఫైనల్గా కొత్తిమీర అనేది సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర అనేది యాడ్ చేశానండి ఈ చికెన్లోకి. అలాగే ఇప్పుడు రెడీ అయిపోయింది చికెన్ గ్రేవీ విత్ కర్రీ అండి. ముద్దలోకి, వేడివేడి ముద్దలోకి సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి.
ఇప్పుడు దాకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. Thank you friends.